cantonment నియోజకవర్గంలో పాటు ఓల్డ్ బోయిన్పల్లి పరిధిలోని ఆలయాల్లో ఆషాఢమాసం బోనాల జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయాలను రంగురంగుల విద్యుత్ దీపాలతో, మామిడి తోరణాలతో సర్వంగా సుందరంగా అలంకరించారు. ఉదయం నుండే భక్తులు ఆలయాలకు చేరుకొని అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించారు. ఓల్డ్ బోయినపల్లి ప్రాంతాలలో మాధవరం కృష్ణారావు, ముదం నరసింహ యాదవ్, న్యూ బోయినపల్లిలోని ఎమ్మెల్యేలు మల్లారెడ్డి, గణేష్, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్, ఏసీపీ గోపాలకృష్ణ, ఇన్స్పెక్టర్లు లక్ష్మీనారాయణ రెడ్డి, సర్దార్ నాయక్, ఎస్ఐ శివశంకర్, బీఆర్ఎస్ నేతలు టిఎన్ శ్రీనివాస్, టింకు గౌడ్ తదితరులు హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి ప్రజలందరినీ చల్లగా చూడాలని కోరారు.
ఈరోజు మన మాంకలమ్మ పండుగ సందర్భంగా మన ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. కొన్ని గుళ్ళు దర్శనం చేసుకెళ్ళింది. తర్వాత మేమందరం కూడా అమ్మవారి దర్శనాలు ప్రతి గుడికి వెళ్ళి దర్శనాలు చేసుకొని మా ప్రాంతం అంతా సుఖశాంతులు ఉండాలి, అమ్మవారు అందరూ ఆశీర్వదించాలి, పిల్ల జల్లెలు అందరూ చాలా బాగుండాలని చెప్పి కోరుకుంటూ ప్రతి గుడిలో దర్శనం చేసుకుంటూ అంతా బోయినపల్లి తిరుగుతున్నాం. మా ఎస్ కౌన్సిలర్ నరసింహన్న గారు, సీనియర్ లీడర్ కర్రెజంగయ్య గారు, గడ్డం నరసింహన్న గారు, మిగతా మా చాముండేశ్వరి టెంపుల్ కమిటీ వాళ్ళందరూ కూడా ఉండడం జరిగింది. అమ్మవారు చల్లగా అందరినీ చూడాలని కోరుకుంటూ అందరికీ కూడా ఆరు ఆరోగ్యాలతో బాగుండాలని చెప్పి ఇది చేస్తూ జై పోచమ్మ తల్లి.
జై చాముండేశ్వరి మాతాకి, చాముండేశ్వరి మాతాకి.